నమస్కారం. ఈరోజు Viswamatha Seva foundation సేవా కార్యక్రమం పలనాటి నర్సయ్య నాయుడు, వీరామణి గారు, ఆకులేటి సత్యనారాయణ, శేషమ్మ గార్ల జ్ఞాపకార్థం ఈరోజు సాయి సేవా సదన్ వృద్ధులాశ్రమంలోని మానసిక వికలాంగులు ఉన్నారు, ఇక్కడ వికలాంగులు ఉన్నారండి, వృద్ధులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఈరోజు మంచి ఆహారాన్ని అందివ్వాలని వారే స్వయంగా వారి కోడలు, కొంతమందికి కోడలు, కొంతమందికి కూతురుగా తను ఈరోజు భోజనాన్ని అందిస్తున్నందుకు మన ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలి అంటే ఒక మంచి రోజు ఉండాల్సిన అవసరం లేదు, సేవ చేయాలనే గుణం ఉండాలి. ఈరోజు మా ఫౌండేషన్ సభ్యురాలైన మల్లీశ్వరి గారు స్వయంగా తానే వచ్చి ఈ మీ మీకందరికీ సేవ చేసుకునే అవకాశం అవకాశాన్ని చేపుచ్చుకొని ఈరోజు ఇక్కడికి వచ్చిందండి. ప్రతి ఒక్కరూ ఇలాంటి సహాయాలు మనకు ఉన్నంతలో చేతనైనంత సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మా ఫౌండేషన్ సభ్యులు జయశ్రీ గారు, రాధమ్మ గారు, రా రాము గారు పాల్గొన్నందుకు కూడా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ ఇలాంటి సహాయం చేయాలని మన ఫౌండేషన్ తరఫున కోరుకుంటున్నాం.
అన్నదాత సుఖీ భవ.
మీరు చెప్పండి, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అందరికీ నమస్కారం. ఈరోజు Viswamatha Seva foundation సేవా కార్యక్రమం సాయి సేవా సదన్ వృద్ధులాశ్రమం కొత్తగా పడారుపల్లికి మార్చిన సందర్భంగా వారు అన్నం తినే టేబుల్స్ మూడు అడగడం జరిగింది. మా ఫౌండేషన్లోని సభ్యులు శీలం కుసుమకుమారి గారు, పలనాటి మల్లీశ్వరి మహేశ్వరి ప్రసాద్ గారు మరియు దేవరపల్లి జయశ్రీ, చింతపల్లి రాధమ్మ, సునీత, అరుణ గార్ల సహకారంతో ఈరోజు మా Viswamatha Seva foundation ఆధ్వర్యంలో సాయి సేవా సదన్ వృద్ధులాశ్రమానికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నాగరాజుపల్లి పట్టాభిరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాలుగు స్టీల్ బకెట్లను వీరికి సర్వ్ చేసుకోవడానికి కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మేము ఈరోజు సాయి సేవా సదన్ వృద్ధులాశ్రమంలో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో చేతనైనంత సహాయం చేయమని మన ఫౌండేషన్ ద్వారా చెప్తూ ఉంటాము. ఇలాంటి వారికి ఏదైనా అవసరమైనప్పుడు మన ఫౌండేషన్లో చిన్న విన్నపం చేయగానే ఇంత మంచి సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున Viswamatha Seva foundation తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడికి విచ్చేసిన మల్లేశ్వరి గారికి, రాధమ్మ గారికి, జయశ్రీ గారికి ప్రత్యేకంగా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన ఈ ఫౌండేషన్ వ్యవస్థాపకులు లీలాప్రభ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలతో పాటు ప్రత్యేక అభినందన తెలుపుతున్నాం. Thank you. ఫ్యాన్లో.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.